ఏంటి మేడం డబ్బులు అడిగింది మీరు, టూ డేస్ నుంచి చాట్ చేసింది నాతో. కొంచెం క్లోజ్గా మాట్లాడాడు ఆ మెసేజ్లో. అవతల వ్యక్తి కూడా క్లోజ్గా మాట్లాడేపాటికి ఈ వ్యక్తి కూడా క్లోజ్గా మాట్లాడాడు. ఎందుకంటే నాతో మాట్లాడినట్టుగా ఈ అమ్మాయి ఏదో క్లోజ్గా మాట్లాడుతుంది అన్నట్టుగా. హలో అండి, నమస్తే. సైబర్ నేరగాళ్ళు నా సబ్స్క్రైబర్స్లో ఉన్నారా అని నేను సరదాగా అన్నాను. మొన్న ఒక వీడియో చేశాను ఆ వీడియోలో. కానీ ఆ మాట నిజమని నాకు ఈ వన్ వీక్లో తెలుస్తూ వచ్చింది. ఇక్కడ మెసేజెస్ ఉన్నాయి. ఆ సైబర్ నేరగాళ్ళు నా సబ్స్క్రైబర్తో మాట్లాడినట్టు, అంటే నేను మాట్లాడినట్టుగా మాట్లాడుతూ మెసేజ్లు చేస్తున్నారు, డబ్బులు కూడా అడుగుతున్నారన్నమాట. అక్కడ ప్లే చేస్తాను చూడండి. ఈ నెంబర్స్ రెండు నెంబర్స్ అయితే ఉన్నాయి. ఇంకొక ఆవిడ నెంబర్ ఇవ్వకుండా మొత్తం ఆ చాట్ని డిలీట్ చేశారంట. అలాగే నాకు మెసేజ్లు వస్తూ ఉన్నాయి, మీ పేరు చెప్పి డబ్బులు అడుగుతున్నారు, మీలాగా మెసేజ్ చేసి డబ్బులు అడుగుతున్నారు అని చెప్పేసి. నేను నమ్మలేదు, నేనేదో నేను రిప్లై ఇవ్వలేదని చెప్పేసి వీళ్ళు ఇలా చెప్తే నేను ఆ విషయం అడగడానికైనా మెసేజ్ చేస్తాను కదా అన్నట్టుగా చెప్తున్నారు అని నేను అనుకున్నాను. ఎందుకంటే చిన్న ఛానల్, జస్ట్ ఆరు వేల మంది సబ్స్క్రైబర్లు ఉన్నారు. ఆ వీడియోస్ కూడా అంత పెద్దగా జనాల్లోకి వెళ్ళట్లేదు. నేనేదో పెద్ద సెలబ్రిటీ అయినట్టు నాలాగా మాట్లాడి డబ్బులు ఎందుకు వసూలు చేస్తారు అని చెప్పేసి నేను ఈ భ్రమలో ఉన్నాను. కాకపోతే చాలామంది చెప్తూ వచ్చారు నాకు, మీలాగా మాకు మెసేజెస్ వస్తున్నాయి అని చెప్పేసి. నేను నమ్మకుండా అలా నిర్లక్ష్యం చేశాను. మొన్న రీసెంట్గా ఒక వీడియో, అదే చెప్పాను కదా, నా సబ్స్క్రైబర్స్లోనే సైబర్ నేరగాళ్ళు ఉన్నారా అని చెప్పేసి నేను ఒక వీడియో చేశాను. ఆ వీడియో కింద ఒక కామెంట్ వచ్చింది, హన్షిత కలెక్షన్ అని. మీరు నా నేను కామెంట్ చేస్తే నా యూట్యూబ్ ఛానల్లోకి వచ్చి నా నెంబర్ తీసుకొని నాకు రిప్లై ఇచ్చారు, thank you so much అక్క అని చెప్పేసి మెసేజ్ పెట్టారు. నేను ఇప్పటిదాకా అలా ఒక్కరికి కూడా చేయలేదు. వాళ్ళ ఛానల్లోకి వెళ్ళి వాళ్ళ నెంబర్ తీసుకొని వాళ్ళకు మెసేజ్ చేయడము. అసలు ఎప్పుడైనా చేసుంటే నాకు గుర్తుండేది కదా, ఓహో వాళ్ళేనేమో అనుకునేదాన్ని. కానీ నాకు మెసేజెస్ చేస్తే, నాకు కాల్స్ చేస్తే నేను ఎత్తడం, అలాగే కాల్స్ ఎత్తడం, ఆ తర్వాత వాళ్ళకి సమాధానం చెప్పడమే కష్టమైపోయిన ఈ టైంలో నేను వాళ్ళ ఛానల్లోకి వెళ్ళి అసలు ఏం అర్థం కాలేదు నాకు. అడిగాను, ఎందుకు ఇలా చెప్తున్నారు మీరు, ఆ స్క్రీన్ షాట్ ఉంటే పెట్టండి, నేను మెసేజ్ చేశాను మీకు అంటున్నారు కదా అంటే తను స్క్రీన్ షాట్ పెట్టారు. అప్పటిదాకా నేనే అనుకున్నారంట. ఆ మెసేజ్లో వాళ్ళు ఏం మాట్లాడుకున్నారు అంటే, నా సబ్స్క్రైబర్స్లో నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నాకు వచ్చే కామెంట్స్ ఏమున్నాయి అని చెప్పేసి అవి చూసుకొని వాళ్ళకి వాళ్ళ నెంబర్ తీసుకొని, దాదాపుగా అందరూ లేడీసే ఉన్నారని చెప్తూ ఉంటాను కదా నేను, అందరూ కూడా సేల్స్ చేసే వాళ్ళే ఉన్నారు. ప్రతి ఒక్కరూ వ్యాపారం చేసుకునే వాళ్ళే. అంటే వ్యాపారానికి సంబంధించిన కేటగిరీ వీడియోస్ చేస్తున్నాను కాబట్టి వాళ్ళే వచ్చుంటారు నాకు తెలిసి సబ్స్క్రైబర్స్. అందులో ఒక లేడీ ఇక్కడ ఈ మెసేజ్లు చేసింది ఒక లేడీ అన్నమాట. అక్కడ మెసేజ్ చదువుతాను చూడండి.
హన్షిత కలెక్షన్సా సిస్టర్ అని అడిగారు. అడిగితే అవును అంటే ఏదో డౌట్ అడిగారు కదా చెప్పండి అని ఈ సైబర్ నేరగాళ్ళ లేడీ అడిగింది. తను నా సబ్స్క్రైబరు, తా నేనే చేశాను అనుకుని సంతోషపడ్డాను అని చెప్పారు నాతోన. Thank you so much అలా చెప్తారు కదా, మీరు మెసేజ్ చేశారు, thank you so much అలా మాట్లాడారు. ఇంకొక విషయం ఏంటి అంటే వాళ్ళు ఈ హన్షిత కలెక్షన్ అనే వ్యక్తిని ఇంకొక నెంబర్కి మళ్ళించాలని చూశారు. తను ఏం అడిగారంటే హన్షిత కలెక్షన్ యూనిక్ లిస్టింగ్ అని మీషోలో వస్తుంది, అలా చేస్తే ఆర్డర్స్ ఎక్కువ వస్తాయా అని చెప్తున్నారు, ఏంటి సిస్టర్ దీని గురించి డీటెయిల్స్ అని అడిగారు. హన్షిత కలెక్షన్కి ఆమె మెసేజ్ చేసింది కదా, మెసేజ్ చేసింది కదా, ఆన్సర్ తెలియాలి కదా, ఆన్సర్ తెలీదు. తన రిప్లై ఏమిచ్చారంటే, నేను ఒకసారి నెంబర్ ఇస్తాను, ఆ సార్కి మెసేజ్ చేయండి, నాకు ఆ సార్ హెల్ప్ చేశారు మీషోలో, అన్ని విషయాలు ఆ సార్తో మాట్లాడాలి అంటే తన నెంబర్ అడిగారు. హన్షిత కలెక్షన్ వాళ్ళు నెంబర్ అడిగారు, నెంబర్ కూడా పెట్టారు. నెంబర్ పెడితే హన్షిత కలెక్షన్ వ్యక్తి ఎవరైతే ఉన్నారో తను ఇంకా ఆ నెంబర్కి, కొత్త నెంబర్కి మెసేజ్ చేయలేదు. అప్పుడే తను మెసేజ్ చెయ్యకముందే ఈ నెంబర్ హన్షిత కలెక్షన్స్ నెంబర్ని ఆ సైబర్ నేరగాళ్ళు పనిచేసుకున్నారు. మూడు హలో హలో హాయ్ అని చెప్పేసి మూడు మెసేజ్లు అయితే వచ్చాయి ఆ సార్ నుంచి. ఆ మీషో గురించి చెప్పే సార్ అయితే ఎవరైతే ఉన్నారో ఆ సార్ గారు అర్జున్ రెడ్డి అనే టైటిల్ పెట్టుకున్నారన్నమాట. ట్రూ కలర్లో చూశాను నేను. అలాగే హిందీ మన ఆంధ్రప్రదేశ్ నెంబర్ కాదు, ఒకటేమో ఆంధ్ర వాళ్ళ నెంబరు, ఒకటేమో అదర్ స్టేట్ హిందీ వాళ్ళ నెంబర్. సైబర్ నేరగాళ్లలో దాదాపు హిందీ వాళ్ళే ఉంటారు కదా, అలా అన్నమాట. సైబర్ నేరగాళ్ళు కూడా ఎందుకు నా ఛానల్ని అసలు నేను ఊహించలేదు, నాదేం పెద్ద ఛానల్ కాదు అలా అలా అనుకున్నాను. కానీ పెద్ద ఛానల్ వాళ్ళని కూడా మోసం చేయడానికి కొన్ని సై టైమ్స్లో అవకాశం తక్కువ ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ చాలామంది సేలర్స్ ఉన్నారు, మీషో గురించి డౌట్స్ అడిగే వాళ్ళు ఉన్నారు. ఈ డౌట్స్ని ఉపయోగించుకొని డౌట్ అడిగిన కామెంట్ని వాళ్ళు స్క్రీన్ షాట్ చేసుకొని తిరిగి అదే స్క్రీన్ షాట్ని ఎవరైతే మనల్ని డౌట్ అడుగుతారో అదే వ్యక్తికి, మీరే డౌట్ అడిగారు, ఒక కామెంట్ చేశారు నాకు, ఆ స్క్రీన్ షాట్ తీసుకొని ఆ సైబర్ నేరగాళ్ళు అది మళ్ళీ మీకే వాట్సాప్లో పంపించి ఈ క్వశ్చన్ అడిగారు కదా ఏంటి అని చెప్పేసి అడుగుతున్నారు. ఇలా అడిగి సరే నేను సాయం చేస్తానను, లేకపోతే మీషోలో ఆర్డర్లు ఎక్కువగా వచ్చేలాగా నేను చేస్తానని చెప్పేసి ఇంత డబ్బులు ఇవ్వండి అని చెప్పేసి అడుగుతున్నారు. మీషోలో ఎక్కువ ఆర్డర్లు వచ్చేలా నేను సెట్టింగ్స్ చేసిస్తాను అని చెప్పేసి మూడు వేలు అడగడం, ఐదు వేలు అడగడం. మొన్న రీసెంట్గా ఒక వ్యక్తిని పదివేలు అడిగారంట. అది కూడా అవతల ఉండే అతను అబ్బాయి, అమ్మాయి కూడా కాదు. ఇప్పటిదాకా జరిగింది అమ్మాయిలకి. ఈ సైబర్ నేరగాళ్ళు మెసేజ్లు చేసి మే నేను మీకు సాయం చేస్తాను అని చెప్పేసి చేయడం అమ్మాయిలకి. కానీ పదివేల రూపాయలు డైరెక్ట్గా అడిగింది అబ్బాయికి. నేను సెట్టింగ్స్ చేసిస్తాను. ఈ మధ్య నాకు అబ్బాయిలు కూడా కామెంట్ చేస్తున్నారు దీని మీషో డీటెయిల్స్ అలాగే ఫ్లిప్కార్ట్ గురించి చెప్పమని.
వాళ్ళని కూడా టోకరా వేద్దాం అనుకున్నారు. నేనే మెసేజ్ చేసి నేనే పదివేలు అడిగాను. ఆర్డర్లు నాకు ఎలా వస్తున్నాయో అంతకన్నా బాగా మీకు వచ్చేలా చేస్తాను. నేను ఒక సెట్టింగ్ చేసుకున్నాను, ఆ సెట్టింగ్ మీకు కూడా చేసిస్తాను. ఇప్పటిదాకా నేను ఎవరికీ చెప్పలేదు. ఫ్రీ ఫ్రీగా చెప్పకూడదు అని చెప్పేసి, ఫ్రీగా చెప్తే నాకేమొస్తుంది, ఎంత చేసినా ఈ జనాలకి విశ్వాసం లేదు, అది ఇది అని చెప్పేసి నేను మాట్లాడినట్టే మాట్లాడి అందులో మాట్లాడి పదివేల రూపాయలు అడిగారంట. డబ్బులు అడిగే పాటికి సరే, అది కొత్త నెంబర్ కదా, సరే అని ఆ వ్యక్తి ఏం చేశారంటే, నేను ఎప్పుడు షాంపూకి ప్రతి దానికి నెంబర్ ఇస్తున్నాను కదా, మీరు ఇక్కడ మిస్టేక్ చేస్తున్నారు, నా నెంబర్ ప్రతి వీడియోలోని ఒకే నెంబర్ ఉంది, కొత్త నెంబర్ నుంచి వస్తే మీరు ఎందుకు నమ్ముతున్నారు? ఆ నెంబర్కి నా నెంబర్కి తను మెసేజ్ చేశారు, మేడం మీరు పదివేలు అడిగారు కదా, డైరెక్ట్ ఇదే మెసేజే చేశారు, మేడం మీరు పది పదివేలు అడిగారు కదా, ఇది ఒరిజినలేనా, నిజంగా నేను డబ్బులు కడితే నాకు ఆర్డర్లు వస్తాయా, ఎందుకంటే చాలా స్టాక్ ఉంది నాకు. తను ఇంతకుముందు ఒక షాప్ పెట్టారంట, ఆ షాప్లో లాస్ వచ్చిందని చెప్పేసి దాన్ని తక్కువ రేటుకి అమ్మకుండగా ఇలా మీషోలో సేల్ చేసుకుందామని చెప్పేసి అకౌంట్ ఎన్రాల్మెంట్ ఐడితో అకౌంట్ క్రియేట్ చేసుకున్నారంట. స్టాక్ అంతా ఉంది కదా, ఎలాగో చాలా స్టాక్ ఉంది అన్నారు ఆయన, రెండు లక్షలకు పైనే స్టాక్ ఉంది. ఆ విషయం కూడా ఆ సైబర్ నేరగాళ్ళకి చెప్పారంట ఆయన. రెండు లక్షలు అనేపాటికి పదివేలకి టెండర్ పెట్టినట్టున్నారు. పదివేలే కదా కట్టేస్తాను, మొత్తం ఈ స్టాక్ అయిపోతే బాగుంటుంది, ఓ నెలలోపు అయిపోతుందా, నెలన్నరలోపు అయిపోతుందా, తన డౌట్స్ ఏమో ఉన్నాయి, పెద్ద పారాగ్రాఫ్ పెట్టారనమాట. నాకు అది చూసి దిమ్మ తిరిగింది, నేనేంటి పదివేలు అడగడం ఏంటి అని. నేను ఫోన్ చేశాను డైరెక్ట్, ఏంటండి పదివేలు నేను ఎప్పుడు అడిగాను మిమ్మల్ని, అసలు ఏం మాట్లాడుతున్నారు, ఏమన్నా పిచ్చా ఏంది, వేరే వాళ్ళకి పెట్టే మెసేజ్ నాకు పెట్టారా అని అడిగితే, నేను పిచ్చా ఏంది అనేపాటికి తను రివర్స్గా నన్నే అడిగారనమాట. ఏ దబాయించి అడిగారు అవతల వ్యక్తి, ఏంటి మేడం డబ్బులు అడిగింది మీరు, టూ డేస్ నుంచి చాట్ చేసింది నాతో మీరు, ఇప్పుడేంది ఏమో అన్నారు, ప్లేట్ ఫిరాయిస్తున్నారేంటి అని చెప్పేసి. నాకు కోపం వచ్చింది, నేను కొంచెం తప్పుగా అంటే కోపంగా కొంచెం ఒక రకంగా మాట్లాడాను అతని దగ్గర, బాగా తిట్టినట్టుగా మాట్లాడాను, కాల్ కట్ చేశాను. ఆ తర్వాత నేను ఆలోచించాను, లేదు ఈయన సిన్సియర్గా మాట్లాడుతున్నట్టున్నారు అని చెప్పేసి నేను తిట్టినా సరే మళ్ళీ నేనే కాల్ చేశాను. ఎందుకంటే నా మీద నాకే ఫోన్ చేసి నాకే మెసేజ్ చేసి నన్నే పదివేలు మీరు అడిగారు, ఇది నిజమా ఒరిజినలా అది ఇది అని నా మీద సీరియస్ అయినట్టు మాట్లాడితే నాకు కోపం వస్తుంది కదా, ఎవరికైనా వస్తుంది. అందుకే మళ్ళీ నేనే కాల్ చేశాను, అసలు మీ ప్రాబ్లం ఏంటి, పదివేలు నేను ఎప్పుడు అడిగాను మిమ్మల్ని ఏంటి అంటే ఆయన ఇలా చెప్పాడు. ఆ స్క్రీన్ షాట్లు పెట్టాడనమాట. మళ్ళీ వెంటనే డిలీట్ చేసేసాడు. ఎందుకు అంటే నేను మాట్లాడినట్టుగా ఆయన కొంచెం క్లోజ్గా మాట్లాడాడు ఆ మెసేజ్లో. అవతల వ్యక్తి కూడా క్లోజ్గా మాట్లాడేపాటికి ఈ వ్యక్తి కూడా క్లోజ్గా మాట్లాడాడు. ఎందుకంటే నాతో మాట్లాడినట్టుగా ఈ అమ్మాయి ఏదో క్లోజ్గా మాట్లాడుతుంది అన్నట్టుగా క్లోజ్గా మాట్లాడాడు. అది నేను కాదు కాబట్టి నేను ఎలా మాట్లాడతాను మీకు తెలుసు చాలామందికి.
వెంటనే డిలీట్ చేశాడనమాట. అతనికి కొంచెం చిన్నబుచ్చుకున్నట్టు అయింది మనసు, వెంటనే డిలీట్ చేశాడు. అందుకే నేను పెట్టలేకపోతున్నాను స్క్రీన్ షాట్లు. ఇది అబ్బాయికి పదివేలు అడిగారు, అమ్మాయిలకేమో రెండు వేల ఏడు వందలు అడిగారు, ఇంకొకరికేమో మూడు వేలు అడిగారు. ఇలా అడుగుతూ పోతున్నారు. దానికి మీరు చేయాల్సిన పని ఏంటి అంటే, నాలాగా ఎవరైనా మెసేజ్ చేస్తే మీరు ఆన్సర్ ఇవ్వకపోవడం. అసలు నేను మీకు మెసేజ్ చేయను, మీ నెంబర్లు మీ వీడియోలోకి వచ్చి తీసుకొని నేను మెసేజ్ చెయ్యను. నా నెంబర్ మీకు తెలుసు. దాదాపుగా నాకు చాలాసార్లు మెసేజ్ చేసిన వాళ్ళకైతే నోటెడ్ అయిపోయి ఉంటుంది. నేను ఎవ్వరికీ మెసేజ్లు చెయ్యను, కాల్స్ చెయ్యను. ఇది మాత్రం గుర్తు పెట్టుకోండి. సైబర్ నేరగాళ్ళకి బలి అవ్వకండి. చాలామంది మిమ్మల్ని గమనిస్తూ ఉన్నారు, మీ కామెంట్లని గమనిస్తూ ఉన్నారు. నేను ఇప్పటి నుంచి ఒక పని చేయాలనుకుంటున్నాను. టూ డేస్కి ఒకసారి లైవ్ వీడియో ఒక హాఫ్ అన్ అవరో ఒక గంటనో చేస్తాను. టైం ఉంటే టూ డేస్కి ఒకసారి చేస్తాను, లేదంటే వన్ వీక్లో టూ టైమ్స్ లైవ్ చేస్తాను. ఆ లైవ్లో మాత్రమే మీషో గురించి ఆన్సర్ చేస్తాను. మీరు అందులో మాత్రమే క్వశ్చన్స్ అడగండి. ఎందుకు అంటే మీరు ఇలా కామెంట్ చేస్తే అదే కామెంట్ని తీసుకొని అదే కామెంట్ని మళ్ళీ మీకు పెట్టి నేను నేను అనిపించేలాగా డబ్బులు అడుగుతున్నారు, నాలాగా మాట్లాడుతున్నారు, అలాగే నా పేరును చెడగొట్టేలా ఉన్నారు. ఒక అబ్బాయికి ఎలా మెసేజ్ చేశారంటే కొంచెం క్లోజ్గా మూవ్ అవుతున్నట్టుగా వాళ్ళు మెసేజ్ చేశారు, నేను మాట్లాడుతున్నట్టుగానే. నాకే అవమానకరంగా అనిపించింది. ఆ వ్యక్తి ఎవరైతే ఉన్నారో నన్ను ఎలా అనుకున్నాడో ఏందో, తప్పుగానే అనుకొని ఉంటాడు. కన్ఫర్మ్గా వందకి వెయ్యి శాతం నన్ను తప్పుగా అనుకొని ఉంటాడు ఆ వ్యక్తి. ఇది అన్నమాట నాలాగా మాట్లాడుతున్నారు. ఇది ఇప్పుడు స్టార్ట్ అయింది కాదండి, ఛానల్ స్టార్ట్ అయినప్పటి నుంచి నేను మీషో మీషో గురించి ఎప్పుడైతే చెప్పానో అప్పటి నుంచి ఇది రెగ్యులర్గా జరుగుతూనే వస్తుంది. కాకపోతే సత్యం నేను పట్టించుకోలేదు. డబ్బులు అడుగుతున్నారు, మీలాగా డబ్బులు అడుగుతున్నారంటే స్టార్టింగ్లో నిర్లక్ష్యం చేశాను, అసలు పట్టించుకోలేదు. నిన్ మొన్నటిదాకా నాకు ఈ స్క్రీన్ షాట్లు పంపించి చెప్పేదాకా నాకు అసలు తెలియలేదు ఈ ఈ విషయం అన్నమాట. నిన్న లేదు మొన్న జరిగింది. ఈ అబ్బాయి, నాకు అబ్బాయి అంటే అబ్బాయి కాదు, ఆయన కొంచెం పెద్ద, ఒక ముప్పై ముప్పై సంవత్సరాలు ఉంటాయి ఆయనకు. ఆయన ఆయనకు నాకు గొడవ లాగా అయింది. నేను తిట్టాను, తిట్లు కూడా చెప్పుకోలేం కదా. ఆయన ఏం అనలేకపోయాడు, ఎందుకంటే తను చాట్ చేశాడు. ఆ చాట్ వల్ల అతనికి కాస్త అవమానకరంగా అనిపి అనిపించింది. స్టార్టింగ్లో అయితే నన్ను తప్పుగానే అనుకొని ఉంటాడు. ఇంత అది అన్నమాట నాలాగా మాట్లాడుతున్నారు. మీరు ఇబ్బంది పడకూడదు అని చెప్తున్నాను నేను. డబ్బులు పోగొట్టుకోకండి, డబ్బులు పోయాక ఎవరు తిరిగి ఇవ్వరు. నేను మీషో గురించి ఏం చెప్పాలి అనుకోవట్లేదు. లైవ్లో చెప్తాను. మీకు ఏ చిన్న డౌట్ ఉన్నా, ఏ పెద్ద డౌట్ ఉన్నా లైవ్లో అడగండి. లైవ్ ఎప్పుడు చేసినా సరే పది గంటలకి చేస్తానండి. పది నుంచి పదిన్నర లోపు లైవ్ స్టార్ట్ చేస్తాను. మీ క్వశ్చన్స్ ఏమున్నా అడగండి. ఎందుకంటే పిల్లలు తొమ్మిది గంటలకంతా స్కూల్కి వెళ్ళిపోతారు కాబట్టి నా పని ఒక గంటన్నరలో ముగించుకొని పదిన్నరకంతా లైవ్ పెడతాను. పది నుంచి పదిన్నర నాది టైం అంటే టైమేనండి. ఆ టైంని మిస్ అవ్వను నేను. మీరు మాత్రం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఇదే. నేను మీషో గురించి, నన్ను కూడా మీరు మీషో గురించి కామెంట్స్ తక్కువ అడగండి. ఒకవేళ అడిగినా సరే ఆ స్క్రీన్ షాట్ని మీకు పంపించి నాలా మాట్లాడితే ఆ మాటలు వినకండి. నోటికి ఎంత వస్తే అంత తిట్టేయండి. నాలాగా ఎవరైనా మాట్లాడితే, నాలాగా ఎవరైనా మీకు కమెంట్ చేస్తే, మెసేజ్ చేస్తే నోటికొచ్చిన బూతులన్నీ మాట్లాడండి, సరేనా? మళ్ళీ నా నెంబర్కి మెసేజ్ చేసి నోటికొచ్చిన బూతులు మాట్లాడారు, వద్దు. నాకు కూడా వస్తాయి బూతులు, నేను కూడా మాట్లాడతాను, నేను కూడా తిడతాను. జాగ్రత్త, మీరు జాగ్రత్తగా ఉండండి, నన్ను కూడా జాగ్రత్తగా ఉండనివ్వండి. నన్ను తప్పుగా అనుకునేలాగా మెసేజ్లు చేస్తూ ఉన్నారు. స్టార్టింగ్ నుంచి ఉందంట ఇది, నేను నేనే పట్టించుకోలేదు. పట్టించుకొని మీకు చెప్పి ఉంటే ఇప్పటిదాకా ఇంత దాకా వచ్చేది కాదేమో. Thank you so much. Video నచ్చితే లైవ్ లైక్ చేయండి, లైవ్కి రండి, క్వశ్చన్స్ అడగండి. మళ్ళీ లైవ్లో నేను కనిపించలేదేంటి అలాంటి మాటలు వద్దు. నా లైవ్ ఎలా ఉంటుందో మీకు తెలుసు. గోడలు, ఇంట్లో ఉన్న సామాన్లు, వస్తువులు కనిపిస్తాయి కానీ నేను కనిపించను లైవ్లో.